Congress party విధేయులకు పెద్దపీట వేస్తోంది. పార్టీ కోసం కష్టపడిన వారిని గుర్తిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి కూడా Congress ను అధికారంలోకి తీసుకురావడం కోసం శ్రమించాడు. తన శక్తియుక్తులన్నీ ప్రదర్శించి పార్టీని ముందుకు నడిపించారు. ఇప్పుడు రాష్ట్రాన్ని నడిపించే నాయకుడయ్యాడు, ముఖ్యమంత్రిగా ఎదిగాడు. తాజాగా Congress నుంచి ఎమ్మెల్సీగా ఎన్నిక కాబోతున్న డాక్టర్ బల్మూరి వెంకట్ ప్రస్థానం కూడా అలాంటిదే. Congress లో ఎన్నో ఉద్యమాలు చేశారు, జైలుకి కూడా వెళ్లి వచ్చారు. KCR సర్కార్ పేపర్ లీకేజీలపై బల్మూరి వెంకట్ అలుపెరగని పోరాటం చేశారు. Congress పార్టీలో తన పోరాటాలకు తగిన ఫలితం పదవి లభిస్తుందని ఆశించారు. ఇప్పుడు ఇదే జరిగింది. డాక్టర్ బల్మూరి వెంకట్ ఇప్పుడు ఎమ్మెల్సీ కాబోతున్నారు. హుజూరాబాద్ శాసనసభ్యుడిగా గెలుపొందిన పాడి కౌశిక్ రెడ్డి తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడంతో ఖాళీ అయిన స్థానం మళ్లీ హుజూరాబాద్కి చెందిన డాక్టర్ బల్మూరి వెంకట్కే దక్కబోతోంది. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం తారుపల్లికి చెందిన వెంకట్ను పార్టీ అధిష్టానం రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో పోటీలో నిలిపింది. ఉప ఎన్నికకు ముందు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పాడి కౌశిక్ రెడ్డి టీఆర్ఎస్లో చేరడంతో అక్కడ పార్టీకి సరైన అభ్యర్థి లేకుండా పోయారు. ఈ పరిస్థితుల్లో Congress పార్టీ బల్మూరి వెంకట్ను పోటీకి నిలిపింది. ఉప ఎన్నిక తర్వాత కూడా మళ్లీ టికెట్ ఇస్తామని హామీ ఇచ్చింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో హుజూరాబాద్లో ఆయనకు టికెట్ ఇవ్వకుండా వడితెల ప్రణవ్కు అవకాశం కల్పించారు. అయితే తనకు న్యాయం చేస్తుందని ఆశించారు. తాజాగా ఎమ్మెల్యేల కోటాలో ఖాళీ అయిన రెండు స్థానాల్లో ఒకదాన్ని వెంకట్కు కేటాయిస్తూ నిర్ణయం తీసుకొని ఎమ్మెల్యే ఎన్నికల్లో ఆయనకు జరిగిన నష్టాన్ని భర్తీ చేసింది. ఎంబీబీఎస్ పూర్తి చేసిన వెంకట్ విద్యార్థుల సమస్యలపై ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా గళమెత్తారు. లాఠీ దెబ్బలు తిన్నారు. పార్టీ సిద్ధాంతాలను ప్రచారం చేశారు. రాహుల్ గాంధీ చేపట్టిన జోడో యాత్రలో చురుకైన పాత్ర పోషించారు. గతంలో పాడి కౌశిక్ రెడ్డికి హుజూరాబాద్ నుంచి ఎమ్మెల్సీగా అవకాశం లభించింది. తాజాగా Congress పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసిన బల్మూరి వెంకట్కు ఆ పార్టీ ఎమ్మెల్సీగా అవకాశం కల్పించింది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన పాడి కౌశిక్ రెడ్డి అనూహ్య రీతిలో BRS పార్టీలో చేరి ఎమ్మెల్సీ పదవి పొందారు. రెండు వేల ఇరవై ఒకటి ఉప ఎన్నికల్లో Congress అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైన బల్మూరి వెంకట్కు కూడా ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చింది. అక్కడ పోటీ చేసి ఓడిపోయిన ఇరువురికి ఎమ్మెల్సీ పదవులు వరించడం సెంటిమెంట్ అంటున్నారు అంతా. హుజూరాబాద్ తెలంగాణ పాలిటిక్స్లో ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది.